నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం అల్లూరు మండలం హిందూపూర్ పంచాయతీలో సోమవారం నాడు సుపరిపాలన తొలిగడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డితో కలిసి ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేశారు. గ్రామంలో నలభై లక్షల రూపాయల వ్యయంతో సచివాలయ భవనం, ఇరవై ఐదు పాయింట్ తొంభై ఐదు లక్షల రూపాయలతో నిర్మించే సీసీ రోడ్లు ప్రారంభించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలను అందజేసి కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి తెలియజేశారు. ప్రజలు వారికి ఘన స్వాగతం పలికారు.
ఓహో పేదోడి కండదండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కదిలేరా మన అన్న కావ్య కృష్ణన్నరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఓహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురులేని కింగురా మన అన్న కావ్య కృష్ణన్నరా. మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా. మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా. ఓహో పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాదురా. ఏ దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు కావ్య కృష్ణన్న. దండోరేసి పేదల జాతర తెస్తుండు కావ్య కృష్ణన్న. గుండె గుండెకు అండగా నిలువగా ముందుకొచ్చే కావ్య కృష్ణన్న. చంద్రబాబు సైనికుడై పసుపు జెండా ఎత్తే కృష్ణన్న. పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కదిలేరా మన అన్న కావ్య కృష్ణన్నరా. ఏ కష్టమనే మాట చెవిల పడ్డాదంటే కాలు నిలువాదన్నకు.
భయం లేకుండా, లో వోల్టేజ్ ప్రాబ్లం ఉందనేది లేకుండా, ఎప్పుడు కూడా చేతికి అందే విధంగా తీగలు లేకుండా కరెంటు పరంగా అన్ని సమస్యలు పరిష్కరించేదానికి మేము ఎమ్మెల్యేగా లేదా ఎంపీ ఎమ్మెల్సీగా బీదా రవిచంద్ర గారు లేదా గిరి గారు, మేమందరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈ గ్రామంలో కరెంటు పరంగా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఒక కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టామనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు గ్రామాల్లో ఇప్పుడే మనం కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళితే అక్కడ డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది. అందుకని ఈ గ్రామంలో గతంలోనే జలజీవన్ మిషన్ కింద తొంభై నాలుగు లక్షల రూపాయలు మంజూరైతే ఇప్పటి వరకు కూడా వర్కులు ప్రారంభించకపోతే వాటన్ని రద్దు అయితే మళ్ళీ ఇప్పుడు కొత్తగా శాంక్షన్ చేపించి అతి తొందరలోనే టెండర్లు పిలిచి రాబోయే నాలుగైదు నెలల కాలంలోనే తప్పకుండా ప్రతి ఇంటింటికి, ఎవరి ప్రతి ఒక్క ఇంటికి, అది శత్రువా మిత్రుడా పక్కింటాడు అనేది కాదు, ప్రతి ఇంటికి కూడా ట్యాప్ ఇచ్చి ఏ ఒక్క తల్లి కూడా ఏ ఒక్క ఆడపడుచు కూడా బిందె తీసుకుని రోడ్డు మీదకు పోకుండా ఉండే విధంగా ప్రతి ఇంటికి కూడా ట్యాప్ ఇచ్చే కార్యక్రమం స్వీకారం చుట్టాం. తప్పకుండా ఈ పురిడి గ్రామంలో ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చే బాధ్యత మేము తీసుకున్నాము, తప్పకుండా నెరవేరుస్తానని కూడా మీకు సందర్భంగా తెలియజేస్తున్నాం.
తొలి అడుగు పురిని గ్రామానికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు సోదరులు కృష్ణారెడ్డి గారికి, ఈ గ్రామ మాజీ సర్పంచ్ డిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ పెద్దలు దశరామరెడ్డి గారికి, గ్రామ సర్పంచ్కి, వేదికపై ఆసీనులైన పెద్దలకు, కార్యక్రమానికి విచ్చేసిన గ్రామస్తులు, అధికారులు, పాత్రికేయ మిత్రులు, మహిళా సోదరీమణులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటాం. పురిని గ్రామంతో అనేక సంవత్సరాల సంబంధం, గోగనపల్లులు కానీ పురిని కానీ. ఇప్పుడే వచ్చిపోయాడు సైద్ సాహెబ్. ఎందుకంటే మేము ఎవరూ రాజకీయాల్లో లేకముందు మేము చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచి ఈ గ్రామం నుంచి సైద్ ఎప్పుడు ఇసుకపల్లికి వస్తుండేవాడు. మా అన్న మల్లికార్జున అని ఆయన, దశన్న, పక్కన హిందూపూర్ గోపాలన్న, అల్లూరులో నల్లగడ్డ వెంకారెడ్డి గారు, వీళ్ళందరూ. ఎందుకంటే మా కేంద్రం అది. ఎందుకంటే నల్లగడ్డ వెంకారెడ్డి గారి ఇల్లే తెలుగుదేశం పార్టీ కేంద్రం. దొడ్ల వెంకటేశ్వర రెడ్డి గారు కూడా ఉండేది, రామశెట్టి బాబురావు అందరూ. ఎందుకంటే చిన్నపిల్లలు అప్పటి నుంచి చూస్తూ ఉండేది. తర్వాత రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి జక్కా వెంకయ్య గారితో వచ్చి ఈ గ్రామం అంతా తిరిగాం. ఆదాల ప్రభాకర్ రెడ్డిని తీసుకొచ్చి ఊరంతా తిప్పాం. తర్వాత మస్తాన్ రావు గారిని రెండు దఫాలు గ్రామం అంతా తిరిగాం. తిరిగి మళ్ళీ మన కృష్ణారెడ్డి గారితో ఒక మీటింగ్కి వచ్చినట్టున్నాం ఇందుకూరుపేట, ఇందుపూరు ఇక్కడ ఇక్కడ వచ్చామా, మన ఇద్దరం వచ్చాము, ఒకసారి వచ్చాం.
ఎందుకంటే అనేక సంవత్సరాలు, దాదాపు ముప్పై సంవత్సరాలు మేము రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ గ్రామానికి ప్రధానమైనటువంటి సమస్య సాగునీరు, తాగునీరు. సాగునీరు రావాలంటే పైన మోపూరు వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారు. తాగడానికి నీళ్లు ఇవ్వాలంటే చుట్టుపక్కల ఎక్కడా మనకి బోర్లు బడలా చాలా సంవత్సరాలు తెలిసి గతం కంటే ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పుడు అన్ని సమస్యలు కూడా లేవు. దారులు అయితే అనేక రోడ్లు ఏర్పాటు చేసుకున్నాం. సిమెంట్ రోడ్లు కూడా ఇంకా దశ నాలుగు బిల్లులు కూడా రాలే ఆరు సంవత్సరాలైనా. రెండు వేల పద్దెనిమిదిలో తీసుకొచ్చి సుధాకర్ అన్నతో మాట్లాడి పురినంతా మీరు దత్తత తీసుకోండి అన్నా, రోడ్లు వేయండి అన్నాం. అవి రావాలి. ఇంకా కూడా గ్రామంలో ఎమ్మెల్యే గారికి కొన్ని రోడ్లు కోరారు మహిళలు, కొన్ని కాలనీల్లో సమస్యలు కూడా వివరించారు. తప్పకుండా అటు ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు, మేము అందరం కూడా పురినిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు అందరం కూడా మేమందరం కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.